వెల్కమ్ టు APTS5NEWS. జాతర వేడుకలను భక్తి భావంతో జరుపుకోవాలి ఎమ్మార్వో రుద్ర గౌడ్. సోమవారం రోజున జరగబోయే శ్రీ కోసిగి ఎల్లమ్మ జాతర రథోత్సవ వేడుకలను భక్తి భావంతో జరుపుకోవాలని కర్నూలు జిల్లా కోసి మండల ఎమ్మార్వో రుద్ర గౌడ్ గ్రామ పెద్దలకు తెలియజేశారు. ఈ రోజు కోసిగి పంచాయతీ కార్యాలయంలో నిర్వహించిన గ్రామ సభలో గ్రామ పెద్దలు మరియు మండలంలోని అన్ని శాఖల అధికారులతో కోసిగి మేజర్ పంచాయతీ సర్పంచ్ కుమారి అయ్యమ్మ అధ్యక్షతన జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మార్వో రుద్ర గౌడ్ గ్రామ పెద్దలను, అధికారులను, వివిధ పార్టీల నాయకులను ఉద్దేశించి ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రాజకీయ అలజడులకు తావు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారి రథోత్సవ వేడుకలను జరుపుకోవాలని భారీ సంఖ్యలో తరలివచ్చే భక్తులకు తాగునీటి వసతి, వైద్య సదుపాయం, విద్యుత్ అవసరాలతో పాటు శాంతి భద్రతల పట్ల సమీక్ష నిర్వహించారు. దైవ కార్యాలను రాజకీయాలు చేయరాదని, భక్తులకు ఆటంకం కలిగించకుండా అమ్మవారి దర్శనం కావించడం, రథోత్సవం జాతర కార్యక్రమాలు నిర్వహించాలని, ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ కార్యక్రమంలో కోరారు. పరిశుభ్రత విషయంలో వచ్చే భక్తులకు వైద్య సేవలు అందించడం విషయంలో, త్రాగునీరు విషయంలో ఎటువంటి ఆటంకం కలగకుండా అన్ని వసతులు ఏర్పాటు చేయాలని వివిధ శాఖల అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్వో రుద్ర గౌడ్ తో పాటు మండలంలోని అన్ని శాఖల అధికారులు, నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
టైంలో
భారీ ఎత్తున జరిగేది సార్ బైక్లో.
సెల్ ఫోన్
ఏర్పు చేసేటప్పుడు ఏం లేదని డబ్బులు ఎవడో చిట్టి పట్టుకడితే
ఓకే, ఇవన్నీ ప్రతి ఫెస్టివల్లో జరిగేవి, ఇవన్నీ మనకు తెలిసినవే. మనం మైక్ అనౌన్స్మెంట్ లో ప్రతి ఎవరు జాగ్రత్త వాళ్ళు ఉండాలి అనేది వాళ్ళు అనౌన్స్ చేస్తుంటారు, ఎవరు
చెప్తారులే సార్, వాళ్ళు చెప్తారు.
ముందు హెచ్చరిక.
జాగ్రత్త వాళ్ళు ఉంటారు. అది మనం పెద్ద డిస్కస్ చేసేది కాదు. కానీ వాళ్ళు మఫ్టీలో కూడా పెడుతున్నారు, 150 మంది సిబ్బంది ఎక్కువ వస్తున్నారు. వాళ్ళు ఎక్కడెక్కడ మాకు ఇప్పుడు మీరు ఏమైనా ఇంకా సలహాలు ఇస్తే ఇంకా ఎక్కడైనా ఏమైనా అరేంజ్ చేసే చేస్తారు. తర్వాత మీరు ఇప్పుడు ఏం చెప్పారు?
చెప్పండి.
మీరు ఏఈ సార్ వచ్చింటే బాగుండే సమావేశానికి.
ఉండు కొంచెం ఉండు, కొంచెం ఉండు.
మీరు ఏదైనా గుడలు కరెంట్ ఇచ్చేటప్పుడు, అంగడి ఇచ్చేటప్పుడు ఒక రోజు ముందే ఇచ్చేసేయండి. మీరు ఈకోకపోవడం వల్ల మధ్యలో.
మాకు చాలా ప్రాబ్లం చేస్తారు చూడు.
శాఖల అధికారులతో మరియు పత్రికా విలేకరులు, గ్రామ ప్రజలు అందరి సమక్షంలో ఏ కార్యక్రమాలు చేయాలో ఆ కార్యక్రమాలు ఏర్పాటు వాళ్ళు చేస్తారు. ఈ ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే జరుగుతుందో అదే రకంగా మనం జరుపుకుంటూ పోవాలి. మనకి ఏది కొత్తది ఏం చేసేది ఏం రాదు. ఇది జాతర పేరే జాతర. జాతర అంటే సమూహాలు కలిసి చేసుకునే కార్యక్రమం. ఈ అందరు కలిసి చేసే కార్యక్రమంలో కొన్ని ఒడిదుడుకులు సహజం. ఆ ఒడిదుడుకుల కోసమే అధికారులు, యంత్రాంగము, పోలీస్ శాఖ. ఇవి మీరేమో ఏమో చేయరు అనుకుంటే అది ఇక్కడ ఏదైనా జరగరాని జరిగిన ఏం జరిగినా లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది, చట్టం అనేది ఒకటి ఉంది. కాబట్టి ఆ చట్ట ప్రకారంగా అక్కడ ఏమేమి చేయాలనేది ఆ సంబంధిత అధికారులు దాన్ని చేసుకుంటారు. కాబట్టి మనం ప్రశాంతమైన వాతావరణంలో అందరూ ఒక స్నేహభావంతో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలి. ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ సమావేశం ఏమంటే ఇంకా ఏమైనా మనం ఇంకా ఎక్కువ ఏర్పాట్లు ఏమైనా చేసి వచ్చిన భక్తాదులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలి. ఉన్న దాంట్లో సౌకర్యం కల్పించడం, అది విఐపి రూపకంగా కాదు. ఉన్న దాంట్లో మనం మనకున్న బడ్జెట్లో మనం ఏం చేయాలి, ప్రజలకు ఇబ్బంది, వచ్చిన భక్తాదులకు ఇబ్బంది లేకుండా చేయడమే మన మెయిన్ కాంటెంట్ ఇది. కాబట్టి ఆ ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం, ఆ సమావేశం ఏర్పాటు చేసుకుంటాం. ఈ సమావేశంలో ఇక్కడ టెంపుల్ హెడ్ ఉన్నాడు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు వాళ్ళ సమస్య వాళ్ళు చెప్పారు, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు నీటి గురించి నీళ్ళ గురించి వాళ్ళు చెప్పారు.